మరో దౌర్భాగ్యకరమైన పరిస్థితి చూడండి, దేశంలో మూడో విడతలో 61% పోలింగ్ అంట. ఎంత మిగతా ఈ 39% ఏడ సచ్చిర్రు నాకు అర్థం కాదు. ఓటు వేయడానికి పోయేకాలం. అసోంలో గరిష్టంగా 75%, మహారాష్ట్రలో కనిష్టం 55% ఓటింగ్. అలాగే ఓటేసిన ప్రధాని మోదీ, అమిత్ షా, ఖర్గే, ముగ్గురు ప్రిసైడింగ్ అధికారులు మృతి. మహారాష్ట్రలో 3 ఈవీఎంలు దహనం. బెంగాల్లోని ముర్షీదాబాద్లో ఘర్షణలు, బీజేపీ టీఎంసీ నేతల మధ్య కొట్లాట. అంటే తొలి రెండు విడతల్లో పోలింగ్ కొంత సామరస్యంగానే శాంతి భద్రతల నడుమనే సాగింది. కానీ మూడో విడత వచ్చేసరికి బ్యాండ్ బాజా మోగింది. అంటే కొంచెం అలకల్లోలం జరిగింది. ఎందుకంటే ఇందులో వెస్ట్ బెంగాల్ ఉన్నది కాబట్టి ఆటోమేటిక్గా అవుతుంది. ఏ రాష్ట్రాల్లో ఎంత శాతం ఓటింగ్ నమోదైంది అనేది ఇక్కడ చూడొచ్చు. అలాగే ప్రిసైడింగ్ అధికారులు మృతి అన్నారు కదా, బీహార్, కర్ణాటక రాష్ట్రాల్లో ముగ్గురు అధికారులు మరణించారు. బీహార్లోని సుపాల్ పోలింగ్ కేంద్రంలో శైలేంద్ర గుండెపోటుతో చనిపోయారంట. సమీపంలోని హాస్పిటల్కి తీసుకువెళ్ళగా అప్పటికే చనిపోయినట్లుగా వైద్యులు ధృవీకరించారు. మృతుడి బంధువులకు సమాచారం అందించారు. పోస్ట్ మార్టంలో ఆయనకు షుగర్ ఉన్నట్లుగా తేలింది. అలాగే కర్ణాటకలో ఇద్దరు మరణించారు. బాగల్కోట్ జిల్లా ముధోల్ పట్టణంలో ప్రభుత్వ పాఠశాల ప్రధానోపాధ్యాయుడు గోవిందప్ప సిద్ధాపుర, బీదర్ జిల్లా కుటుంబాల్లో సహాయ వ్యవసాయ అధికారి ఆనంద్ తెలంగ్ మృతి చెందినట్లుగా తెలిపారు. ఇక 3 ఈవీఎంలు దగ్ధం. మహారాష్ట్రలోని సంగోలాలో గ్రామ పోలింగ్ బూత్ వద్ద ఓ వ్యక్తి 3 ఈవీఎంలను తగలబెట్టాడంట. ఇక వాడుకుంటుంది గట్టిగా. మధా లోక్సభ నియోజకవర్గంలో బగల్వాడి గ్రామంలో మంగళవారం మధ్యాహ్నం ఈ సంఘటన చోటు చేసుకుంది. పోలింగ్ కేంద్రం వద్ద ఓ వ్యక్తి పెట్రోల్ పోసి 3 ఎలక్ట్రానిక్ ఓటింగ్ యంత్రాలను నిప్పంటించాడు. అతను బయటకు వెళ్లే ముందు జై జై మరాఠా, ఏక్ మరాఠా, లఖ్ మరాఠా అను నినాదాలు చేశాడంట. ఇంకో సంతోషం, జై శ్రీరామ్ అని నినాదాలు చేయలేదు. చేసుంటే ఇక అయిపోయాయి మొత్తం బ్లాస్టింగ్. అయితే పోలింగ్ బూత్ వెలుపల మోహరించి ఉన్న పోలీసులు సదరు వ్యక్తిని అరెస్ట్ చేశారు. మరాఠా రిజర్వేషన్ల డిమాండ్తో అతడు ఈ ఘాతుకానికి పాల్పడినట్లుగా ప్రాథమిక విచారణలో తేలింది. అటు ఈసీకి మోదీ ప్రశంసలు తెలిపారు. ప్రధాని మోదీ ఈసీని అభినందించారు. హింసాత్మక ఘటనలకు తావు లేకుండా ఎన్నికలను ప్రశాంత వాతావరణంలో ఈసీ నిర్వహించినందుకు ఆయన కొనియాడారు.